మేడ్చల్ జిల్లా గట్కేశ్వర మండల ఆదిలాబాద్ గ్రామంలో సీతారామచంద్ర స్వామి ఆలయం ఈరోజు అలాగే ఆంజనేయ స్వామి పురాతనమైన శిఖరం ప్రతిష్ట మరియు ధ్వజస్తంభం ప్రతిష్ట మహోత్సవం జరిగింది అలాగే దేవాదాయ ధర్మాదయ శాఖ కార్యదర్శి అధికారి ఏ రమాదవి మాట్లాడుతూ ఇది ఎంతో పురాతనమైన దేవాలయం అని అయితే ఇది వరకు గ్రామస్తులు ఇతరులు ఆలయం చూసుకునేవారని ఇప్పుడు ఎండోన్మెంట్ అయ్యాక స్వామివారికి దూప దీపాలు అలాగే పంతులు గారిని నిర్మించి జీత మధ్యాలు ఇవ్వడం జరుగుతుందని అలాగే పంతులు గారు మాట్లాడుతూ ఎంతో పురాతనమైన టెంపుల్ స్వామివారు ఇక్కడ సీతారాములు అలాగే శివ పార్వతులు అలాగే ఆంజనేయ స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు ఎంతో మహిమగల స్వామి అని శిథిలావస్థకు అవుతుందని కావున భక్తులు దాతలు ముందుకు వచ్చి అందరూ సహాయపడగలని అన్నారు ఈ యొక్క కార్యక్రమాన్ని అలాగే ప్రతిష్టామూర్తుల ఊరేగింపు మరియు రేపు సీతారాముల కళ్యాణం శివపార్వతుల కళ్యాణం జరుగుతున్నాయని కావున గ్రామస్తుల ప్రజలందరూ పాల్గొనాలని ఆ భగవంతుని ఆశీర్వాదం తీసుకోవాలని అన్నారు నిర్వాహకులు కంచిపీఠాధిపతి విజయంద్ర సరస్వతి చండీ మరియు ఈశ్వర ఉపాసకులు బ్రహ్మశ్రీ మూతుకుడి వాసుదేవ శర్మ వారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరిగాయి ఈ కార్యక్రమంలో టెంపుల్ ఈవో రమాదేవి గ్రామ పెద్దలు మాజీ వార్డ్ మెంబర్లు మాజీ సర్పంచులు గ్రామస్తులు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు

नवग्रह नवग्रहदेवताभ्यों नम पुष्पांडबलिंग समर्पयामी

బాద్లో ఎంతో పురాతనంగా అభిరాజిస్తున్నటువంటి హరిహర క్షేత్రం అనుమతుంది ఎందుకంటే ముఖే దగ్గర శ్రీరాములు మరియు పార్వతీ పరమేశ్వరులు కలిగి ఉన్నారు ఈ దేవాలయంలో

ఈరోజు తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాలకి శాస్త్రోత్తంగా ఎంత ప్రతిష్టాపన కార్యక్రమం చేసింది ఉన్నావతి కూడా జరిగింది ఇక ధ్వజస్తంభ ప్రతిష్టాపనకు దాతలైనటువంటి శ్రీనాథరావు గారు ఆదలింగారు గారు ఇచ్చారు మరి నవగ్రహాల దాత నారపల్లి చెరుకు బాలయ్య వెంకటరెడ్డి గారు వాళ్ళు ఇచ్చారు నవగ్రహాలను ఇక శాంతి కళ్యాణం ఎక్కడ కూడా జరిగినటువంటి విధంగా ఇక్కడ ఒకేసారి శివపార్వతులకు మరియు శ్రీరామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం నిర్ణయిస్తే చేస్తా ఉన్న వాళ్ళు ఇవన్నీ కూడా గ్రామ పెద్దలైనటువంటి వాళ్ళు మరియు ఇవ్వడం ఆఫీసులైనటువంటి రమాదేవి గారి సహకారంతో ఎటువంటి ఆటంకం జరగకుండా ఈ యొక్క భక్తులందరూ కూడా దేవాలయానికి అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి యొక్క కృపకు కావలసి ఈ దేవాలయము దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చిన వచ్చినప్పటి నుంచి దేవాదాయ దూపదీప నైవేద్యం కింద అర్చకుడిని అపాయింట్ చేసి అర్చకుని దూపదీప నైవేద్యం కింద దేవాదాయ ధర్మాదాయ శాఖ నడిపిస్తుందండి ఇప్పుడు భక్తుల సహకారంతో భక్తులు దాతలు ఎవరైనా ముందుకు వస్తే దినదిన అభివృద్ధి చెందుతూ పలు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కూడా డిపార్ట్మెంట్ సహకరిస్తుంది ఈ ఇంకా వెలుగులోకి తీసుకురావాలంటే ఇంకా ఇంకా వెలుగులోకి తీసుకురావాలంటే రాజగోపురము తర్వాత చుట్టూ ఇది అర్చక రూమ్లు ఇవన్నీ కూడా చేయ చేయాల్సిన చాలా పనులు ఉన్నాయి ఎవరైనా దాతలు గాని భక్తులు కానీ ముందుకు వస్తే సహకరి సహకారంతో మేము ఇచ్చేసాము దేవ దేవాలయ పున పునః నిర్మాణం కూడా చేయడానికి అవకాశం ఉంటుంది ఇది ఎన్నో వందల సంవత్సరం కింద రాతి కట్టడం కదండి అది పురాతనమైనది అతి పురాతన కట్టడం కాబట్టి ఇప్పటికీ కూడా రాతి కట్టడం కాబట్టి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా చాలా గట్టిగా ఉంది గట్టిగా ఉంది బందోబస్తుగా ఉంది ఇంకా అవకాశం ఉంటే భక్తులు ఎవరైనా డోనర్స్ ముందుకు వస్తే తాతలు ఎవరైనా ముందుకు రాగలిగితే దేవాలయం పునర్నిర్మాణం కూడా చేయడానికి అవకాశం ఉంటుంది జై శ్రీరామ్ జై శ్రీమన్నారాయణ ఈ దేవాలయము స్వామి దేవస్థానము ప్రెస్ ఇంకోటి ఏంటి అంటే మనకు ఇందులో శివ పార్వతుడు పంచాయతీ కూడా ఉన్నది ఈ దేవాలయం దాదాపుగా ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినటువంటి ఒక దేవస్థానము ఇది పూర్వములో మనకు రామేశ్వరంలో రాముడు శివుడికి అభిషేకం ఏ విధంగానైతే చేస్తాడో అదేవిధంగా ఇక్కడ రామాలయం దాదాపుగా నైంటీ పర్సెంట్ ఎక్కడ కూడా రామాలయంలో ఈ యొక్క శివపార్వతం లేరు కానీ ఇక్కడ ఆలయాన్ని ఆ విధంగా నిర్మాణం చేయడం అనేటువంటిది జరిగింది ఇది ఒక రామేశ్వరముగా భావించవచ్చు కాబట్టి ఈ యొక్క దేవాలయము ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా జరిగిన ఒక కానీ ఇప్పుడు ఆ విధంగా జరగడం అనేటువంటిది కష్టతరంగా ఉంటుంది కాబట్టి ఈ దేవాలయాన్ని మళ్ళా కూడా మళ్ళా వాళ్ళు పూర్వంలో ఈ వక్ష పారంపర్య ధర్మకర్తలు చేసినట్టుగా ఈ దేవాలయాన్ని చాలా దినదిన అభివృద్ధిగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తే చాలా బాగుంటుంది కాబట్టి ఆ యొక్క స్వామి కృప ఉంటే అన్నీ కూడా మనకు జరుగుతాయి ఆ స్వామి కృప మనకు ఎల్లవేళలా ఉంటుంది ఈ యొక్క రోజున మనకు ద్వయస్తంభ ప్రతిష్టాపన జరిగింది అక్కడ శివుడికి ఇక్కడ రాముల వారికి మనకు ద్వయస్తంభ ప్రతిష్టాపన జరిగింది నవగ్రహాలు పోతే గరుడు పోతే చుట్టూ కూడా మనకు అష్టదిక్పాలకులు ఇవన్నీ కూడా పెట్టుకోవడం అనేటువంటిది జరిగింది ఇప్పుడు కూడా మనకు దినదినముగా రోజు కూడా మనకు వచ్చే పక్షులు భక్తుల సంఖ్య చాలా తక్కువ ఉంటుంది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని నిత్య కైంకర్యాలు కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి అందరూ కూడా భక్తులు మంది ప్రజలు కూడా వచ్చి ఆ యొక్క రామచంద్ర స్వామిని పోతే మనకు శివపార్వతులను కూడా దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది ఆధ్వర్యంలో మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరిగాయి ఇంకా కూడా ఇంకా మంది కూడా ఇదే విధంగా జరగాలని ఆ స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాం మీరు ప్రధాన అర్చకులు కాదు ఇక్కడ అర్చకులు మాత్రం అర్చకులు కూడా అర్చకులుగా పనిచేస్తున్నాము గ్రామంలో మనకు దేవాలయం మాకు మన ఉన్నారంగనాయక స్వామి దేవాలయంలో మేము చిన్న ప్రశ్న గురుగారు హైదిలాబాద్ లో ఇది ఇంత పురాణమైన టెంపుల్ ఇది హైదిలాబాద్ లో రంగనాయక స్వామి టెంపుల్ ఒక్కటే గుర్తుపడతారు కానీ ఈ టెంపుల్ ఎందుకు తీసుకోరు దీన్ని ఏంటి అంటే ఈ ఊరిలో ఈ ఊరి పేరు అసలు ఈద్లాబాద్ ఈ అంటే పండుగలతో కూడుకున్నటువంటిది ఉన్నటువంటిది కాదు ఈద్లాబాద్ పూర్వము లక్ష్మీనారాయణపురం ఈ యొక్క వాడకట్టకు అని పేరు రాయనగూడము పోతే మనకు లక్ష్మీనారాయణపురము ఈద్లాబాద్ ఈద్ అంటే పండుగ ప్రతిరోజు కూడా పండుగ జరుగుతూ ఉంటుంది మనకి ఇది ఒకటే క్షేత్రము కాదు ఆదిలాబాద్లో రామచంద్ర స్వామి ఉన్నారు పోతే గోదాసమిత మన్నారంగనాయక స్వామి ఉన్నారు వేణుగోపాల స్వామి ఉన్నారు తిరుమలనాథుడు ఉన్నాడు లక్ష్మీనారాయణ స్వామి ఉన్నాడు పోతే ఆంజనేయ స్వామి ఉన్నాడు ఓ గృహలో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు భైరవని దేవాలయం ఉన్నది లాంటి క్షేత్రాలు చాలా ఉన్నాయి శివాలయాలు ఉన్నాయి శ్రీశైలం మల్లన్న బ్రహ్మరాభికా స్వామి దేవాలయం ఉన్నది దాదాపు ముప్పై ముప్పై ఐదు దేవాలయాలు ఈ ఈ యొక్క ఊర్లో ఉన్నాయి ఎక్కడా కూడా ఆంజనేయ స్వామి ఆలయం తప్ప వేరే ఆలయం లేవు ఈ ఊరు ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యం కాబట్టి ఇన్ని దేవాలయాలు ఈ ఊరులో ఉద్భవించినాయి జయ శ్రీమన్నారాయణ మా హైదరాబాద్ గ్రామంలో చాలా పురాతనమైన టెంపులు మా తాతల తాతల్ని చట్ట దగ్గర దగ్గర ఒక ఆరు వందల సంవత్సరాల ముందు నుంచే ఈ టెంపుల్ ఫస్ట్ ఉన్నది అని మాకు అందరు మా పెద్దలు చెప్తారు దీనికి బాగా అప్పుడు దొంగ దొంగలు వాడి మన భద్రాచలం ఏదైతే విగ్రహాలు ఉన్నాయో శ్రీరామ తండ్రి విగ్రహాలు ఉన్నాయి అంతకంటే పెద్ద విగ్రహాలు ఇంట్లో ఉండే ఈ టెంపుల్ ఉండే దొంగలు ఎత్తుకొని వెళ్ళిపోయారు అప్పటి నుంచి గుడి కొద్దిగా ప్రాబ్లం అయ్యిగా ఎవరు ఇక్కడికి రాలేకపోయారు ఇప్పుడు ఊరంతా కలిసి అంతా రంగరంగ అంగరంగ వైభవంగా ఊరంతా కలిసి ఇక్కడ ఇప్పుడు మేము గతస్థంభాలు లేకుండే గత స్తంభాలకు రుణం చేసేది దాతలు తుంగన్ రాజలింగం గారు అదేవిధంగా మన శ్రీనాథన్న గారు ఇంకా కొంతమంది భక్తులు అందరూ కలిసి ఊరు పెద్దలు అందరూ కలిసి ఇది ఈ రోజు ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ ఈ గజ గజస్తంభాలు నిలబెట్టడం జరిగింది ఇదే కాకుండా మన ఊర్లే వేణుగోపాల స్వామి గుడి ఎలా ఉందో అంత అదే రకంగా ఈ ఊరిని డెవలప్మెంట్ చేయాలని అందరం కొంతమంది అనుకున్నాము దానికి పూర్తి సహకారం మన శ్రీరాధ అందిస్తున్నాడు మేము మేము కూడా కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది మా ఊరు పెద్దల సమక్షంలో కొంతమంది ఇది ఇండోన్మెంట్ ఉంది కాబట్టి మేడం గారు చెప్పినట్టు మేము ఊరంతా కలిసి కొంతమంది వెళ్ళి చందలు కూడా చే చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు